సిఎంఆర్ షాపింగ్ మాల్ ప్రపంచ స్థాయి షాపింగ్ అనుభూతి ఇప్పుడు మన పార్వతీపురంలో డిసెంబర్ ఐదున గొప్ప ప్రారంభం.
ఎస్ Akhanda two చిత్రం చివరి నిమిషంలో వాయిదా పడడం టాలీవుడ్ లో సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. డిసెంబర్ ఐదున విడుదల కావాల్సిన ఈ భారీ సీక్వెల్ కు ఆర్థిక లావాదేవీల వివాదమే ప్రధాన కారణంగా కూడా తేలింది. Akhanda two విడుదల ఆగిపోవడానికి ప్రధాన కారణం చిత్ర నిర్మాణ సంస్థ ఫోర్టీన్ రీల్స్ ప్లస్ మరియు బాలీవుడ్ నిర్మాణ సంస్థ ఈరోస్ now మధ్య నెలకొన్న ఆర్థిక లావాదేవీల వివాదమే. ఈరోస్ now సంస్థకు చెల్లించాల్సిన దాదాపు ఇరవై ఎనిమిది కోట్ల నష్టాలను క్లియర్ చేసే వరకు కూడా సినిమా విడుదల చేయొద్దని కూడా కోరుతూ ఈరోస్ now Madras high court నుంచి కూడా ఉత్తర్వులు తెచ్చుకుంది. ఈ తాత్కాలిక నిషేధం కారణంగానే సినిమా రిలీజ్ పోస్ట్ పోన్ అవ్వడం కూడా జరిగింది. ఆర్థిక ఇబ్బందులతో నిర్మాతలు కంగు తినగా హీరో నందమూరి balakrishna మరియు దర్శకుడు బోయపాటి శ్రీను మానవత్వంతో ముందుకు రావడం జరిగింది. బాలయ్యకు పెండింగ్ లో ఉన్న ఏడు కోట్లు, బోయపాటికి ఇవ్వాల్సిన నాలుగు కోట్ల రెమ్యునరేషన్ ను ఈ ఇద్దరు దిగ్గజాలు వదులుకొని నిర్మాతలకు అండగా నిలబడడం జరిగింది. ఈ చర్యల ఫలితంగా నిర్మాతలు ఆ సమస్యలను దాదాపుగా పరిష్కరించుకున్నారు. ఆర్థిక సమస్యలు పరిష్కారం అయినప్పటికీ మద్రాస్ హైకోర్టు విధించిన తాత్కాలిక నిషేధం ఏదైతే ఉందో దీని కారణంగా సినిమా విడుదల ఆగిపోయింది ప్రస్తుతం. ఈ నేపథ్యంలో నిర్మాతలు నేడు మద్రాస్ హైకోర్టులో అప్పీల్కు వెళ్లనున్నట్లుగా కూడా తెలుస్తోంది. నేడు కోర్టులో నిర్మాతలకు అనుకూలంగా తీర్పు వస్తే ఈ రోజు రాత్రి నుంచే ప్రీమియర్ షోలు ప్రదర్శించి రేపటి నుంచే శనివారం అధికారికంగా సినిమాను విడుదల చేస్తారని కూడా విశ్వసనీయ సమాచారం అయితే అందుతోంది. దీంతో కోర్టు తీర్పు కోసం ఫ్యాన్స్ అయితే ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉన్నారు ప్రస్తుతం.